సర్పంచ్, వార్డు సభ్యుల పదవులకు వేలం వేస్తే చట్టరీత్యా క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ హెచ్చరించారు. పోటీ చేసే అభ్యర్థుల నుంచి ఒత్తిడి తెచ్చి భయభ్రాంతులకు గురిచేసినా నేరమే అని, ఎన్నికల ఖర్చు నూతన బ్యాంక్ అకౌంట్లోనే నమోదు చేయాలన్నారు. రేపటి నుండి రెండో విడత నామినేషన్ ప్రారంభమవుతుందని, జిల్లా ఎన్నికల సంఘం ఆదేశాలను ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. రామాయంపేట, నిజాంపేట మండలాల్లో రెండో విడత నామినేషన్ ప్రక్రియ ఏర్పాట్ల పరిశీలన కలెక్టర్ రాహుల్ రాజ్ వెల్లడించారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ శనివారం రామాయంపేట, నిజాంపేట మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మాట్లాడుతూ మొదటి విడత నామినేషన్ ఈ రోజుతో పూర్తవుతుందని, 492 గ్రామ పంచాయతీలు మొదట విడత 27 నవంబర్ నుంచి 29 వరకు నామినేషన్ ప్రక్రియ మొదలైందన్నారు. మొదటి విడతలో 160 గ్రామ పంచాయతీలకు 1402 వార్డు సభ్యులకు నామినేషన్ చివరి రోజు కావడంతో జిల్లాధికారులు పత్రాలు క్షుణ్ణంగా పరిశీలించి నామినేషన్ స్వీకరించాలన్నారు. రేపటి నుంచి రెండో విడత 8 మండలాల్లో 149 గ్రామ పంచాయతీలు, 1290 వార్డుల నామినేషన్ ప్రక్రియ మొదలు కాబోతుందన్నారు. రేపటి నుంచి డిసెంబర్ 2 వరకు నామినేషన్ ప్రక్రియ ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుందన్నారు. పోటీ చేసే అభ్యర్థులు అర్హత గల అన్ని పత్రాలు సమర్పించాలన్నారు. రిజర్వేషన్ అభ్యర్థులు కుల సర్టిఫికేట్ త్వరగా ఇవ్వాలన్నారు. మండల స్థాయి అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. రిజర్వేషన్ అభ్యర్థుల సర్టిఫికేట్ ఆలస్యమైతే నామినేషన్ ఫామ్లో గల పార్ట్ 3 గల అభ్యర్థుల వివరాలు పొందుపరిచే అంశం కూడా ఉందన్నారు. అభ్యర్థులందరూ నూతన అకౌంట్ తీయాలని, ఎక్కువ ఎన్నికల ఖర్చులు నూతన బ్యాంక్ అకౌంట్లోనే లావాదేవీలు జరపాలన్నారు. బ్యాంక్ అధికారులకు, పోస్టుల అధికారులకు ఒక్క రోజులో బ్యాంక్ అకౌంట్, పోస్టల్ అకౌంట్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. సర్పంచ్, వార్డు సభ్యులకు, పోటీ చేసే అభ్యర్థులకు గ్రామ పంచాయతీలకు ఎలాంటి బకాయి ఉండకుండా నోటీస్ సర్టిఫికేట్ సమర్పించాలన్నారు. సర్పంచ్, వార్డు పదవులకు ఎలాంటి వేలం పాటలు పెట్టరాదని, పోటీ చేసిన అభ్యర్థులకు ఒత్తిడి తెచ్చి భయభ్రాంతులకు గురిచేస్తే క్రిమినల్ కేసులు బుక్ చేస్తామన్నారు. ప్రజాస్వామ్యంలో పోటీ అవసరమని, పోటీ ద్వారా నిజమైన ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పవచ్చునన్నారు. పోటీ చేసే అభ్యర్థులకు ఎలాంటి పర్మిషన్లు అయినా సభలు, సమావేశాలు, వాహన పర్మిషన్ స్థానిక శాస్త్ర కార్యాలయంలో, స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సంప్రదించాలన్నారు. ఎన్నికల సంఘం నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే బ్యాంక్ అకౌంట్స్కి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో కంపల్సరీ ఎలక్షన్ కమిషన్ నిబంధన ఏంటంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాల్సిందే. సో వార్డ్ మెంబర్గా పోటీ చేసినా కానీ, సర్పంచ్గా పోటీ చేసినా కానీ కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అన్ని ట్రాన్సాక్షన్స్ ఖర్చులన్నీ కూడా అదే బ్యాంక్ అకౌంట్ ద్వారా ఖర్చులన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి అందరు కూడా కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం అందరు బ్రాంచ్ మేనేజర్స్కి కూడా మనము అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే నామినేషన్ కోసం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారో వాళ్ళకి ప్రియారిటీ బేసిస్ మీద ఒకటే రోజులో అకౌంట్ ఇవ్వాలని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా పోస్టల్ బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో మనం ఓన్లీ గవర్నమెంట్ బ్యాంక్స్లోనే చేసుకోవాల్సిన అవసరం లేదు. Even postal bank account open చేసుకున్నా కానీ పోస్ట్ ఆఫీస్లో అది కూడా మనకు చెల్లుబాటు అవుతుంది. సో నో డ్యూ సర్టిఫికేట్ ఏమైనా గ్రామ పంచాయతీకి బకాయిలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ప్రపోజర్ కానీ క్యాండిడేట్ కానివ్వండి, వాటి అన్నిటికీ కూడా మళ్ళీ మనం పంచాయత్ సెక్రటరీస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి స్పెషల్ డ్రైవ్ పెట్టి కూడా ఎవరెవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఆ నో డ్యూ సర్టిఫికేట్ కూడా తొందరగానే వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మొత్తానికి అభ్యర్థులందరికీ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఎంపీడీ ఆఫీస్కి రండి, ఇక్కడ క్లారిఫికేషన్ తీసుకోండి ఇక్కడ హెల్ప్ డెస్క్లో. సో నామినేషన్ పేపర్లు కూడా ఇక్కడ మనం ఇవ్వడం జరుగుతుంది, అవి కూడా మరి తీసుకోండి. సో అందరు కూడా model code of conduct already మనకి ఆ షెడ్యూల్ వచ్చిన రోజు నుంచి కూడా అమల్లో ఉంది కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని పాటిస్తూ సో అందరు కూడా నామినేషన్స్ దాఖలు చేయాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడన్నా మన జిల్లాలో ఎక్కడన్నా కానీ ఎవరన్నా ఆప్షన్ పెట్టి సో ఈ సర్పంచ్ పదవి, వార్డు మెంబర్ పదవిని సో ఇన్ని వేలకు మనము దాన్ని ఆక్షన్ పెడతా ఉన్నాం అనేసి వేలం పాటలు వేయడము, లేకపోతే ఎవరినైనా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు నామినేషన్ వేస్తా కానీ వాళ్ళని వేయకుండా ఆపడము, ఇటువంటి అనెథికల్ ప్రాక్టీసెస్ ఏమైనా చేస్తే క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేయండి వాళ్ళ మీద అనేసి కూడా ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏకగ్రీవం అవ్వడానికి ఎవరి మీదనైనా ఒత్తిడి తెచ్చి ఏకగ్రీవాలు చేసినా, ఎవరైనా నామినేషన్ వేయకుండా వాళ్ళని ఒత్తిడికి గురి చేసి వాళ్ళని ప్రలోభాలకు గురి పెట్టినా కానీ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవడబడుతుంది. సో దయచేసి అభ్యర్థులందరూ కూడా పోటీ చేస్తేనే ప్రజాస్వామ్యంలో మనకి ఏదైనా కానీ ఫలితం అనేది మంచిగా ఉంటుంది. పోటీ అనేది కూడా ప్రజాస్వామ్యంలో చాలా అవసరం కాబట్టి సో ఏ విధమైన భయభ్రాంతులకు ప్రలోభాలకు లోను కాకుండా అందరు కూడా ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళు పోటీ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా అన్ని ఫెసిలిటీస్ కూడా మనం ప్రొవైడ్ చేసినామని తెలియజేస్తూ, ఎవరైనా భయభ్రాంతులకు గురి చేసినా కానీ కూడా మనకి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎంఆర్ఓ గారు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి మండల్ లెవెల్ ఇన్ఛార్జ్ ఉంటారు. సో ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేసినా కానీ కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏ విధమైన పర్మిషన్స్ కావాలంటే కూడా తహసీల్దార్ గారు ఎస్హెచ్ఓ గారిని కోఆర్డినేట్ చేసుకొని పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో సంబంధిత పోలీస్ శాఖ ద్వారా, లోకల్ శాఖ నుంచి. సో ఏం పర్మిషన్స్, వెహికల్ పర్మిషన్స్ లేకపోతే సభల పర్మిషన్స్ ఏమేమి కావాలని కానీ అభ్యర్థులు తహసీల్దార్కి, సంబంధిత తహసీల్దార్కి కూడా అప్లై చేసుకుంటే వాళ్ళు పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.